సమాజ అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్న జర్నలిస్టులు క్రీడా పోటీలు నిర్వహించుకోవడం అభినందనీయమని సంఘ సేవకులు, ఉపకార చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు కొనియాడారు. ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ కార్పొరేషన్ స్టేడియంలో నిర్వహిస్తున్న వైజాగ్ మీడియా క్రికెట్ టోర్నీ నేటితో ముగిసింది. ముగింపు వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన కంచర్ల మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమానికి తన వంతు సహకారం నిరంతరం అందిస్తానన్నారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వారి సమస్యల పరిష్కారానికి జర్నలిస్టులు ఎంతగానో కృషి చేస్తున్నట్టు తెలిపారు. అటువంటి జర్నలిస్టులకు ఎవరు ఎంత సహాయం చేసినా అది తక్కువే అవుతుందన్నారు. భవిష్యత్తులో కూడా జర్నలిస్టుల క్రీడలకు, వారి సంక్షేమ కార్యక్రమాలకు తన వంతు సహకారం అందిస్తానన్నారు. గౌరవ అతిథిగా హాజరైన జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ విజేతలు ఎవరైనప్పటికీ కూడా ఎంతో మంది క్రీడాకారులు ఉత్సాహంగా టోర్నమెంట్లో పాల్గొనడం అభినందనీయమన్నారు. క్రీడా పోటీలు నిర్వహించుకోవడం వల్ల జర్నలిస్టుల్లో ఐక్యత పెరుగుతుందన్నారు. విన్నర్స్ గా నిలిచిన వెబ్ టైగర్స్ జట్టుకు, రన్నర్స్ గా నిలిచిన లోకల్ ఎంఎస్ఓ ఛానల్స్ జట్టుకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. టోర్నీ నిర్వాహకులు గాజువాక ప్రసాద్, కింతాడ మదన్లు అతిథులను ఘనంగా సత్కరించారు. టోర్నమెంట్ విజయవంతం చేసిన అందరికీ వీరు ధన్యవాదాలు తెలిపారు. విన్నర్స్ జట్టు కెప్టెన్ రామ్మోహన్, మేనేజర్ సూరిశెట్టి రామకృష్ణ, రన్నర్స్ టీంకి కెప్టెన్ కిట్టు ప్రసాద్, మేనేజర్లు ఎంఎస్ఆర్ ప్రసాద్, ఈరోతి ఈశ్వరరావు, సీనియర్ పాత్రికేయులు కీర్తన తదితరులు క్రీడాకారులు పాల్గొన్నారు.
స్టేట్ అధ్యక్షుడిగా నేనున్నాను. మరి నెక్స్ట్ ఒక టోర్నమెంట్ కూడా టార్గెట్ బాల్ కూడా మీకు ఒకటి పరిచయం చేయాలనుకుంటున్నాను నేను. అది క్రికెట్ లాగే చాలా యాంగ్జైటీగా ఉంటుంది ఆ గేమ్ కూడా. అది కొత్త గేమ్. అది అది కూడా సంవత్సరంలో ఒకసారి ఆడితే మనకి మంచి శారీరక ఉల్లాసం వస్తుంది, మానసిక ఉల్లాసం కూడా వస్తుంది. ఎందుకంటే జర్నలిస్టులు ఎంత ఫ్రీ మైండ్తో ఉంటే పబ్లిక్ అంత మంచిదని నమ్మే వ్యక్తిని నేను. మరి అందు గురించి మీకు ఏం చేసినా తక్కువే. మరి ఈరోజు ఈ టోర్నమెంట్ మొత్తం నేను మొన్న గ్రూప్లో కూడా అదే పెట్టాను. నేను ప్రసాద్ చాలా మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది.